Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఇంట్రెస్టింగ్ అంటే ఇంట్రెస్టింగ్ అండి. చాలా మందికి ఉండే డౌట్ అనమాట, కస్టమర్స్కి మెయిన్ ఉండే డౌట్ అనమాట. కొత్తగా వచ్చే వాళ్ళకి చాలా సర్చ్ చేసే వీడియో ఏంటి అనుకుంటున్నారా? మేడం, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మనకి ఆన్లైన్లో చాలా తక్కువగా అనిపిస్తుంది, మీరు ఎందుకు ఎక్కువ చదువుతారు? దీని గురించి వాళ్ళ వీడియో అండి. అసలు బయట ఎలా మార్కెట్ ఉంది, మన దగ్గర ఎలా ఉంది, ఏది తీసుకోవటం మీకు సేఫ్ అనేది నేను వీడియోలో వివరిస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో కస్టమర్ ఐడి కావాలి, మీకు ఇంటికి ఫ్రీ డెలివరీ కావాలి, ఇవన్నీ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మెయిన్ నేను వెల్నెస్ కోచ్గా మీకు కావాలి, నేను మీకు కోచ్ గైడెన్స్ కావాలి, బీబీడబ్ల్యూ కానీ, వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ కానీ, లేదు నా నుంచి మీకు డైట్ ప్లాన్స్ కానీ, ఇవి ఏమి కావాలి అన్నా ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను డీటెయిల్గా చెప్పి మీకు ప్రోగ్రామ్ ఇస్తానమాట. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు బయట మీరు ఇతర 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 సైట్స్ ఉంటాయి మీకు, ఆ సైట్స్లో ఎందుకు తక్కువ చూపిస్తుంది, మీ దగ్గర ఎందుకు ఎక్కువ చూపిస్తుంది? ఇప్పుడు ఇదే డ్రెస్ ఉందండి. ఈ డ్రెస్ మనం ఒక సైట్లో ఒరిజినల్ సైట్లో కొనుక్కోవాలంటే ఒక 2000, 2500, 3000 ఉంటుంది. అదే మనకి ఇక్కడ దొరికే, అంటే మనకి బజార్లు ఉంటాయి కదా, షాపులు ఉంటాయి కదా, ఇక్కడ షాపుల్లో కూడా ఉంటుంది అనమాట, లోకల్ షాపుల్లో కూడా ఉంటుంది. 500కి 600కి ఫుల్ ఫ్రాక్లు ఉంటాయి, ఫుల్ డ్రెస్సులు ఉంటాయి. మరి ఎందుకు అక్కడ 2200 చూపిస్తుంది, ఇక్కడ 500-600కి ఎందుకు ఇస్తున్నారు? 2200 వేసుకున్న డ్రెస్ దాని అందం వేరు, దాని లుక్ వేరు, దాని హుందాతనం వేరు. 500-600 వేసుకుంటే ఆ లుక్ వస్తుందా, ఆ క్లాస్నెస్ వస్తుందా, ఆ హుందాతనం వస్తుందా, అసలు వీళ్ళు ఒక పీపులేనా అని అనిపిస్తుందా? అనిపించదు కదా. అలాగే అనమాట హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఎవరైతే మీకు కోచెస్ ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకుంటే మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ వస్తుంది. ఇతర ఇతర సైట్స్లో తీసుకుంటే మైదా పిండి, గోధుమ పిండి, ముగ్గు పిండి ఇలాంటివి బెనిఫిట్స్ అనమాట. న్యూట్రిషన్ రాదు, ఇలాంటి పిండ్లు వస్తాయి. ఎఫ్రెష్లోనేమో బూడిద వస్తుంది, ఫార్ములా 1లోనేమో గోధుమ పిండి, మైదా పిండి, బొగ్గు పిండి, అంటే ముగ్గు పిండి తెల్లగా ఉండేది అంటారు. ఇవన్నీ రావచ్చు, ఏదైనా రావచ్చు, మనం చెప్పలేమన్నమాట. ఎందుకు ఇలా జరుగుతుంది, దీనికి కంపెనీ బాధ్యత వహించదా అని మీకు ఇంకో డౌట్ రావచ్చు. కంపెనీ ఎందుకు బాధ్యత వహిస్తుందండి? ఇప్పుడు ఒక డ్రెస్ ఒక డిజైన్ చేస్తాడు, ఆ డ్రెస్ని ఎంతమంది అయినా డూప్లికేట్ చేసుకొని వాడు ఏం చేస్తాడు ఇంకా దాన్ని చెప్పండి? ఆ డ్రెస్ తయారు చేసిన వాడు, ఆ మోడల్ తయారు చేసిన వాళ్ళు, ఇప్పుడు ఒక మోడల్ నాకు తయారు చేసి ఇచ్చారండి ఒక డ్రెస్సు, అది నేను వేసుకున్నాను, అన్ని సోషల్ మీడియాలో పెట్టాను. అది చూసిన వాళ్ళు ఊరుకుంటారా? ఆ డ్రెస్ని కాపీ కొడుతూ ఉంటారు కదా, వాళ్ళకి నచ్చిన క్లాత్తో, వాళ్ళకి నచ్చిన స్టైల్లో, వాళ్ళకి నచ్చిన లేస్ వేసుకుంటూ. ఎవరు ఆపగలరు దాన్ని? ఎవరన్నా ఆపగలమా? ఎవరు ఆపలేం కదా. ఇది కూడా అంతే అనమాట. కంపెనీకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు. కంపెనీ మీకు ఏం చెప్తుంది, ఎవరైతే వెల్నెస్ కోచెస్ ఉంటారో వాళ్ళ దగ్గర మాత్రమే మీరు ఐడి తీసుకోవాలి, ప్రొడక్ట్ తీసుకోవాలి. ఐడి తీసుకొనైనా ప్రొడక్ట్ తీసుకోవచ్చు, లేదు వాళ్ళ దగ్గర చేతి బై హ్యాండ్ అయినా ప్రొడక్ట్ తీసుకోవచ్చు. కానీ ఇతర ఇతర సైట్స్లో మీరు ఎక్కడ కొన్నా దానికి కంపెనీకి సంబంధం లేదు, కంపెనీ దానికి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వదు, చెయ్యదు అని చెప్పేసింది. ఎందుకంటే మీరు సైట్లో ఐడి తీసుకొని ఐడిలో మీరు కొనుక్కున్నారనుకోండి, 30 డేస్ లోపు మనీ బ్యాక్ గ్యారంటీ ఉంటుంది. ఎందుకు? మీకు మీరు అన్సాటిస్ఫైగా దాన్ని యూజ్ చేసినా లాభం రాకపోతే. అదే మీరు బయట ఎక్కడో కొనుక్కొని ఇది ముగ్గు పిండి వచ్చింది, ఇది గోధుమ పిండి వచ్చింది, కంపెనీ రెస్పాన్సిబిలిటీ అంటే ఎందుకు రెస్పాన్సిబిలిటీ అవుతుంది? సంబంధం లేదు. ఆల్రెడీ మీరు ఏ క్యూఆర్ సెంటర్లోకైనా వెళ్ళండి. అంటే క్యూఆర్ సెంటర్ అంటే కంపెనీ ప్రొడక్ట్ ఆన్లైన్గా అంటే డెలివరీ కాకుండా అక్కడికి వెళ్ళి మనం తెచ్చుకోవచ్చు. ఆర్డర్ పెట్టుకుని వెంటనే వెళ్ళి తెచ్చుకోవచ్చు. విజయవాడలో ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది, పెద్ద పెద్ద సిటీస్లో అన్నిట్లో, గుంటూరులో ఉంటుంది, క్యూఆర్ సిటీలు ఉంటాయి అనమాట. అక్కడ మీకు పేపర్లు పెట్టి ఉంచుతారు వాళ్ళు. కంపెనీ ఎవరైతే కోచెస్ ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకుంటేనే మా రెస్పాన్సిబిలిటీ, మీరు బయట ఏ సైట్స్లో తీసుకున్నా మాది రెస్పాన్సిబిలిటీ కాదు అని నీట్గా పేపర్ మీద రాసి ఆ పేపర్స్ అన్నీ అక్కడ ఉంటాయి అనమాట. మేము అప్పుడప్పుడు నేను స్టేటస్లో కూడా పెడుతూ ఉంటాను, మీరు చూడండి. కావాలంటే ఇక్కడ కూడా కుదిరితే నేను ఆ ఫోటో వేస్తాను, చూడండి, ఓకేనా? మీరు బయట కొనుక్కొని మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి హెర్బల్ లైఫ్ని అంటే మాత్రం ఎవ్వరూ ఊరుకోరండి. సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని చాలామంది అనుకుంటారు కదా. బయట కొనుక్కొని మీరు ఎక్కడెక్కడ వాడితే వస్తాయేమో. ఎవరైతే జెన్యున్గా ఉన్నారు, ఇప్పుడు నేనున్నాను ఒక 4 సంవత్సరాల నుంచి మీకు కనిపిస్తూనే ఉన్నాను, నేను ఒక వెల్నెస్ కోచ్ని. మరి నా దగ్గర ఒరిజినల్ ప్రోడక్టే మీకు దొరుకుతుంది కదా, మరి నా దగ్గర తీసుకోండి. లేదు నాలా చాలామంది వెల్నెస్ కోచెస్ ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకోండి. ఎందుకు సైట్స్లో మీరు కొనుక్కోవడం? ఒక్క రూపాయి కాడ కక్కుర్తిపడి మీ ఆరోగ్యాన్ని మీ శరీరాన్ని ఎవరికి తాకట్టు పెడతారు చెప్పండి? కాబట్టి బయట అస్సలు తీసుకోవద్దు. అలా తీసుకుంటే మీరే ఇబ్బంది పడతారు, మీరే మోసపోతారనమాట. ఎవరైతే కోచెస్ ఉన్నారో వాళ్ళ దగ్గర మీకంటూ ఒక ఐడి తీసుకొని ఐడిలో బుక్ చేసుకోండి. సేఫ్ అండ్ సెక్యూర్ అనమాట. చాలా చాలా మంచి జరుగుతుంది మీకు, చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఒకవేళ మీరు కస్టమర్ ఐడి నుంచి వెంటనే కోచ్ ఐడికి టర్న్ అవుట్ అవుదాం అనుకున్నారనుకోండి, వెంటనే టర్న్అవుట్ అవ్వచ్చు. ఆ పాయింట్స్ అన్నీ మీకు ఉంటాయి అనమాట. ఇప్పుడు కస్టమర్గా ఏదైతే పాయింట్స్ మీరు చేసుకున్నారో ఆ పాయింట్స్ అన్ని మీరు కోచ్ అయ్యాక కలుస్తాయి, మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అంతేగాని మీ దగ్గర ఎవరెవరి దగ్గర ప్రోడక్ట్ తీసుకొని అప్పుడు మేము కోచ్ అవుదాం అనుకుంటే మీకు పాయింట్సే ఉండవు, తెలుసా? ఇది అసలు ఎవరు చెప్పరు, నేను చెప్తున్నాను. మీరు జాగ్రత్తగా ఉండండి, ఐడి చేసుకోండి, ఐడిలో ఆర్డర్ చేసుకోండి. ఆ పాయింట్స్ అన్నీ మీకు చాలా ఉపయోగపడతాయి. ఒకవేళ మీరు కోచ్ అవ్వాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. కోచ్ ఎలా అవ్వాలి, అప్లికేషన్స్ ఏంటి, ఎలా పెట్టుకొని ఎలా మీరు ట్రైనింగ్ తీసుకుంటే కోచ్ అవుతారు, ఇవన్నీ నేను చెప్తాను. న్యూ ఇయర్కి మీరు కనుక ఒక మంచిగా నేను ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకుందాం, వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరక్క అని అనుకునే లేడీస్ అయినా జెంట్స్ అయినా నేను మీకు సపోర్ట్గా ఉండి ఖచ్చితంగా, ఒక్క నిమిషం ఈలోపే ఫోన్లు వస్తాయి, సపోర్ట్గా ఉంటాను ఖచ్చితంగా, అస్సలు ఇబ్బంది లేదండి. ఎవరైతే కోచెస్గా జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో చక్కగా జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. బయట అస్సలు కొనుక్కోవద్దు, ఐడి తీసుకుని ఐడిలో మాత్రమే కొనుక్కోండి. మీకు చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఐడిలో తీసుకోవటం వల్ల, తెలుసా? అస్సలు బయట తీసుకోవద్దు. మీకు కస్టమర్ ఐడి కావాలి, నా నుంచి కావాలి అనుకుంటే కాల్ చేయండి, ఐడి ఇస్తాను, ఐడిలో బుక్ చేసుకోండి. తర్వాత డైట్ ప్లాన్ మొత్తం నేను పంపిస్తాను మీకు.
నా దగ్గర ప్రోడక్ట్ తీసుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రాసెస్, డైట్ ఇస్తాను, వర్కౌట్ ఇస్తాను, 10 డేస్ డైట్ షీట్ ఇచ్చేస్తాను అనమాట. అది మీరు రిపీట్ చేసుకుంటూ 1 మంత్ ఫాలో అవ్వచ్చు. ఒక 10 డేస్ 10 డేస్ 10 డేస్, మళ్ళీ 1 మంత్ తర్వాత మళ్ళీ మారుతుంది ప్రాసెస్. అలా మీకు డైట్ షీట్ నేను డిజైన్ చేసి ఇస్తాను. మీ హైట్ వెయిట్కి తగ్గట్టు మీరు ఏ టైంలో వాటరు, ఏ టైంలో సప్లిమెంట్స్, ఏ టైంలో షేక్స్, ఏ టైంలో ఫుడ్, ఏం ఫుడ్ తీసుకోవాలి, ఇదంతా నేను నీట్గా డైట్ డిజైన్ చేసి ఇస్తాను. మరి నా డైట్ ప్లాన్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి, కస్టమర్ ఐడి కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఓకేనా? Bye bye. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye. అందరూ ఉండాలి, అందులో నేను ఉండాలి.